TVR Swami Shri Mahalakshmi అనుగ్రహ పీఠం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయో. ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం విశ్వసిద్ధి శ్రీ గురుదేవదత్త సిద్ధి సాయినాథ పాదారవిందాభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమ స్వరూపులారా, ఎక్కడ చూసినా తుఫానులు, వరదలు, ఎంతోమంది ప్రజలు ఈ వరదల వల్ల చాలామంది చనిపోతున్నారు. కానీ అసలు తుఫానులు ఎందుకు వస్తాయి, భూకంపాలు ఎందుకు వస్తాయి, కరోనాలు ఎందుకు వస్తాయి, ఇలాంటి ప్రళయాలు ఎందుకు వస్తాయి? భూమాత ఈ పాపభారాన్ని భరించలేనప్పుడు భూమి పరమశివుణ్ణి పిలిచి ఈ యొక్క పాపభారాన్ని మోయలేకపోతున్నానని చెప్పి మొరపెట్టుకున్నప్పుడు ఆ శివుడి యొక్క ఆగ్రహం వల్ల ఇటువంటి ప్రళయాలు వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా ఉండటం కొరకు కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలలో ఆనాటి రాజులు, ఆ రాజ్యమును పరిపాలించేటువంటి రాజులు ముందుగానే సప్తమహర్షుల్ని పిలిపించి వారి యొక్క ఆజ్ఞాసారము విశ్వశాంతి యాగములు, అంటే విశ్వములో ఉన్నటువంటి సర్వపాపాలు, సర్వప్రాణకోటి సంరక్షార్థం ఎన్నో క్రతువులు చేయించేవాళ్ళు. కానీ మనం గత 5 ఏళ్ళుగా చూసుకున్నట్టయితే భూమి మీద ఉన్నటువంటి పాపభారం భరించలేక ఎన్నో ప్రళయాలు వస్తున్నాయి. కరోనా వచ్చి ఎంతోమంది ప్రజలు గొప్ప గొప్ప వాళ్ళు పోయారు. తర్వాత మళ్ళీ తుఫాన్లు, మళ్ళీ జ్వరాలు, ఇవన్నీ రావటానికి కారణమేమనగా ఏ ప్రమాదాలు వచ్చిన తర్వాత ప్రభుత్వాలు సహాయం చేయాలంటే ఒక్కళ్ళ ఇద్దరా, ఎంతమందికి ఎన్ని లక్షల మందికని అధికారులు వాళ్ళ ప్రాణాలని రక్షించుకుంటారా, వాళ్ళే సేవ చేస్తారు. వీటికంటే కూడా ఈ భూమిపై ఉన్నటువంటి పాపభారాలు తగ్గటానికి మనుషులు సత్యధర్మ శాంతి ప్రేమ అనేటువంటి ఆచరణలు చక్కగా ఆచరించి, అంతేకాకుండా ఈరోజు ధనవంతులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎంతో డబ్బును వాళ్ళ పేరు కోసం కొన్ని కొన్ని ఫంక్షన్స్కి వాటి వీటికి కొన్ని వారి యొక్క విజయం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఆ విధమైనటువంటి డబ్బునంతా విశ్వశాంతి అంటే ఈ విశ్వానికి సృష్టికి మూల కారణమైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, జగన్మాత వంటి ఆ అగ్రదేవతలకు మహాక్రతువులు, మహాయజ్ఞములు చేసి ఈ భూమి మీద ఉన్న పాపాన్ని నశింపజేసినట్టయితే ఇట్లాంటి ప్రళయాలు రాకుండా ఉంటాయి. ఈ ప్రభుత్వాలలో మార్పు వచ్చి ఆధ్యాత్మికపై కూడా ఎక్కువ చింతన పెట్టి ఇలాంటి ప్రళయాలు వచ్చి ప్రజలు అకాల మరణాలు మరణించకుండా ఉంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. Thank you. Me TVR Swami.